హెడ్ దగ్గర పని స్టార్ట్ చేస్తాడు తల దగ్గర తోక దగ్గర పని కోసం ఎన్నికల ముందు హడావిడిగా ఇరవై ఎనిమిది మహారాష్ట్రతో అగ్రిమెంట్ లేదు డిపిఆర్ లేదు డిపిఆర్ తయారు కాలే మహారాష్ట్ర ఒప్పుకోలే టెండర్లు పిలిచిండ్రు ఎక్కడనో పోయి చేవల కడ ఎక్కడనో పోయి మెదక్ జిల్లా సిద్దిపేటలో దవుతారు అసలు ఎక్కడైతే నీళ్లు తీసుకోవాలో తమిడి హట్టి దగ్గర ఆడ మహారాష్ట్ర ఒప్పుకోదు ఆడ తట్టెడు తీయరు అంతర్రాష్ట్ర ఒప్పందం జరగదు తప్పు చేసింది మీరు మీరు చేసిన తప్పును సవరించడానికి మేము ప్రయత్నం చేశాం నాలుగేళ్లలో పూర్తవుతుంది నాలుగేళ్లలో ప్రాణహిత చేయాలి పూర్తి చేస్తాం అందరం అప్పుడు ఎలక్షన్ల ముందు అన్ని టీవీలో ల్యాడ్లు వచ్చినాయి మీకు కూడా తెలుసు ఫోన్ తెలంగాణ ఉద్యమాన్ని దెబ్బ కొట్టాలని చేసిండ్రు నాలుగేళ్లలో వీళ్ళు చేసిన ఘనకార్యం కూడా చెప్తా నాలుగేళ్లలో ప్రాజెక్ట్ పూర్తి చేస్తామని రెండు వేల ఎనిమిదిలో రెండు వేల పన్నెండు నాటికి వీళ్ళు చేసిన పని ఏంటంటే సర్వే అండ్ మొబలైజేషన్ అడ్వాన్స్ కాంట్రాక్టర్లకు ఇచ్చిన అడ్వాన్స్ పని చేయకుండానే ఇచ్చిన అడ్వాన్స్ పద్నాలుగు వందల ఇరవై ఆరు కోట్లు నాలుగేళ్లలో ల్యాండ్ ఎక్విజేషన్ కోసం పని మీద పెట్టిన ఖర్చు ఎంత అంటే నూట అరవై కోట్లు చేసిన పని భూసేకరణకు గాని చేసిన పని నూట అరవై కోట్లు ఏమి చేయకుండానే మొబిలైజేషన్ అడ్వాన్స్ ల కింద కాంట్రాక్టర్లకు ఇచ్చింది పద్నాలుగు వందల ఇరవై ఆరు కోట్లు ఇది కాంగ్రెస్ పార్టీ యొక్క అవినీతికి పరాకాష్ట తట్టడు మట్టెత్తకుండా పద్నాలుగు వందల ఇరవై ఆరు కోట్లు రెండు వేల పన్నెండు నాటికి కట్టి పెట్టారు మీరు నాలుగేళ్లలో పూర్తి చేస్తామని మొత్తం నూట అరవై కోట్ల పని కూడా చేయకుండా పద్నాలుగు వందల ఇరవై ఆరు కోట్లు కాంట్రాక్టర్లకు దోచిపెట్టిన కాంగ్రెస్ ఆ దోపిడిలో ఈ ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా బాధ్యుడే ఆనాటి నీళ్ల మంత్రి సుదర్శన్ రెడ్డి కూడా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగానే ఉన్నాడు ఇది కాంగ్రెస్ దోపిడి మేము వచ్చిన తర్వాత రివ్యూ చేసి సర్వే మొబిలైజేషన్ అడ్వాన్స్ రద్దు చేసిన ఇప్పుడు నేను చెప్పింది నాలుగేళ్లలో వీళ్ళు ఇచ్చింది పద్నాలుగు వందల ఇరవై ఆరు కోట్లు బై ద టైం కాంగ్రెస్ ప్రభుత్వం దిగిపోవడం లోపు సర్వే మొబలైజేషన్ అడ్వాన్స్ పేరు మీద రెండు వేల మూడు వందల ఇరవై ఎనిమిది కోట్లు దోచుకొని తిన్నారు రెండు వేల మూడు వందల ఇరవై ఎనిమిది కోట్లు మొబిలైజ్ చేసిన అడ్వాన్స్ల పేరు మీద దోచుక తిన్నది బందికొక్కుల్లాగా మెక్కింది ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇంకా సిగ్గు లేకుండా